మొత్తం స్టేజ్ మీదకి వచ్చినట్టు వచ్చారు.
సింగరేణి కార్మికులు వచ్చారు.
అన్నీ ఉంటాయి నాన్న, మన అన్ని నువ్వు ఇట్లాంటి క్రైమ్ చేసేటోళ్ళు అయితే దేనికైనా తెగిస్తారు.
Tax system మన ఇండియాలో వచ్చేసరికి డైరెక్ట్ ట్యాక్స్ సిస్టమ్ ఎస్ ప్రతి చోట ఉంది. ఎక్కడ లేదు ట్యాక్స్ సిస్టమ్? యూఎస్లో లేదా? యూఎస్లో ఇంకెక్కువ ఉంటుంది. కానీ మన దగ్గర ఉండే ట్యాక్స్ సిస్టమ్ తోటి what we are getting back, మనం కట్టే ట్యాక్సెస్కి మనకి ఏం రిటర్న్ వస్తుంది? ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారా? Free health care facilities provide చేస్తున్నారా? నేను ఇంత ట్యాక్స్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సంవత్సరం నేను 10 లక్షలు ట్యాక్స్ కడతాను అనుకుందాం. నాకు రిటైర్ అయిన తర్వాత మీరు ఏమైనా పెన్షన్ ఇస్తున్నారా? Why should I pay? అదే యూఎస్లో మీ ట్యాక్స్ స్లాబ్ని బట్టి మీ పెన్షన్స్ కానీ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ మారిపోతున్నాయి కదా.
అన్నీ మారిపోతాయి.
యూకేలో మారుతున్నాయి కదా, ప్రతి కంట్రీలో మారుతున్నప్పుడు ఇండియాలో ఎందుకు మారదు?
అవును. సో ట్యాక్స్ సిస్టమ్ కూడా మారాలి.
ట్యాక్స్ సిస్టమ్ కూడా మారాలి. You have to give back. నేను రెస్పాన్సిబుల్గా పే చేస్తున్నా. నేను వచ్చి డబ్బులు ఎందుకు నీకు గవర్నమెంట్కి కడుతున్నాను? నా దేశం అభివృద్ధి చెందాలని. ఆ డబ్బులు నువ్వు తీసుకొని వెళ్ళి ఫ్రీగా పంచాలని కాదు, ఆ డబ్బులు నువ్వు సరిగా ఉపయోగించి నలుగురు చదువు చెప్తావని, ఆ డబ్బులు ఉపయోగించి నలుగురికి వైద్యం చేస్తావని చెప్పి ఆ డబ్బులతోటే నువ్వు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మంచి రోడ్లు వేయించి అట్లీస్ట్ నేను ఇంటికి సేఫ్గా రీచ్ అయ్యేలాగా చూసుకుంటావని. కానీ నువ్వేం చేస్తున్నావు?
అందుకు ట్యాక్స్
ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? ఫ్రీగా పంచుతున్నావు. నీ డబ్బులా? నీ జేబులోయా? నీ ఆస్తులు అమ్మేవా?
లేదు.
నువ్వెవరి పంచడానికి అసలు? నా డబ్బది.
So called welfare schemes.
Welfare schemes are not wrong. Welfare schemes ఉండాలి, కానీ వెల్ఫేర్ ఏది? ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. సో వెల్ఫేర్ స్కీమ్ యొక్క పని ఏంటండి? అట్టడుగున్న వాడిని పైకి లిఫ్ట్ చేయాలి.
Correct.
ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి, ఎంతమంది అప్గ్రేడ్ అయ్యారు? ఇంకా ఇండియా లోవర్ ఇన్కమ్ గ్రూప్లోనే ఉంది కదా.
Correct.
మరి 70 సంవత్సరాలు ఈ కష్టంలో ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి? ఫ్రీ బీస్ వల్ల జీవితాలు బాగుపడతాయని ఎవరు చెప్పారు? వెల్ఫేర్ స్కీమ్ అంటే ఎలా ఉండాలి? ఉచిత విద్యకి ఉండాలి, ఉచిత వైద్యానికి ఉండాలి. ఈ రెండింటికి వెల్ఫేర్ స్కీమ్ కోసం ఎంత కేటాయిస్తున్నారు? అదర్ వెల్ఫేర్ స్కీమ్స్తో కంపేర్ చేసి వీటికి చాలా తక్కువ కేటాయిస్తున్నారు. అప్గ్రేడ్ the school అండి. నేను కూడా నా పిల్లల్ని హ్యాపీగా తీసుకెళ్ళి గవర్నమెంట్ బడిలో చేర్పించుకుంటా.
అంతే.
నేను ఎందుకు బయట ఫీజులు కట్టాలి? నేను ట్యాక్సులు కడుతున్నాను కదా.
కరెక్ట్.
మంచి స్కూల్ ఇవ్వండి నాకు.
సో ఫైనలీ పొలిటికల్ సిస్టమ్ కూడా చేంజ్ అవ్వాలి.
డెఫినెట్గా the way no, మనం మారాలి. యథా రాజా తథా ప్రజ. మనం ఏం ఆశిస్తున్నాం? మనకు అదే దక్కుద్ది. మనం దరిద్రాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దరిద్రం వస్తుంది. Expect the better, you'll get the better. అవుట్రేట్గా చెప్పండి, నువ్విచ్చే ఫ్రీబీ నాకెందుకు? నువ్వు ఇస్తే 1000 ఇస్తావు, అదే మా పిల్లోని చదివిస్తే వాడు ఉద్యోగం తెచ్చుకుంటాడు, ఒక కంపెనీ పెడతాడు, ఎవరికి తెలుసు?
కరెక్ట్.
ఇప్పుడు దాకా మన దగ్గర వరల్డ్లో ఉండే బిలీనియర్స్ అందరూ స్క్రాచ్ నుంచి వచ్చిన వాళ్ళే, అట్టడుగు నుంచి వచ్చిన వాళ్ళే. ఎందుకు? వాళ్ళకి చదువు ఉంది. అది నువ్వు నిన్నెవడు అడిగాడు 2000 అని నువ్వు ప్రశ్నించు. అది నువ్వు అడగనంత వరకు వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు అడిగేదిగా వాళ్ళు ఇచ్చేది, వాళ్ళేం తప్పులేదు. పాపం వాళ్ళ అమాయకులు అనుకోవాలి. వాళ్ళ అమాయకులే, వాళ్ళ అమాయకులే.
అంతే.
ప్రజలే దొంగలు, మొహటమేం లేదు, ప్రజలే దొంగలు. నాకు డబ్బులు కావాలని అడిగావు నువ్వు అడిగావు కాబట్టే ఇస్తున్నారు, అంతే.
అంతే.
డాడీకి కొట్టు. గట్టిగా కొట్టు నాన్న, ఇట్లా పట్టుకొని కొట్టు. ఇగో అట్లా 3 టైమ్స్.
మళ్ళా.
జై పాపాను జై.
జై దాచ్ సాయిబాబా.
జై పాప. సాయిబాబా.
మంచి గట్టిగానే దాచిపెట్టి అది చూసుకుంటే పెట్టి సాయిబాబా అన్నది.
సాయిబాబా.
అటు సైడ్ చూడు.
ఇటు సైడ్ చూడు.
ఉన్నది. అవి అటు సైడ్ చూడు, డాడీ సైడ్ చూడు, డాడీ సైడ్ చూడు. దా.